నమస్తే, welcome to ANANTHAMUCHATLU. నేను మీ దివ్యశ్రీ. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు సార్ మార్కండేయులు సార్తో ఈరోజు చాలా అనేక విషయాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పు.
సార్, మీరు ముందున్నటువంటి దానికి ఈ సీనియర్ జర్నలిస్ట్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు సార్? మీరు ఎప్పుడు ఇది స్టార్ట్ అయింది?
అమ్మా, నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉదయంలో చేరానమ్మా. రేణిగుంట ఉదయంలో ప్రూఫ్ రీడర్గా చేరాను. అక్కడి నుంచి నా ప్రస్థానం ఉమ్, ఉదయము, తర్వాత వార్త, వార్త నుంచి మళ్ళీ ఆంధ్రజ్యోతి, తర్వాత ఆంధ్రప్రభ, ఆంధ్రప్రభతో ముగిసిద్దాం రెండు వేల ఇరవై ఇరవై రెండులో ముగిసింది. మొత్తం ముప్పై ఏడు సంవత్సరాలు పనిచేశాను.
సార్, అప్పటికి ఇప్పటికి చాలా విషయాలు.
జర్న జర్నలిజంలో అనేక పెను మార్పులు వచ్చినాయమ్మా. నువ్వు అన్నట్టు అప్పుడు జర్నలిజం వేరు, ఇప్పుడు జర్నలిజం వేరు. జర్నలిజంలో అనేక పెను మార్పులు వచ్చినాయి. ఇప్పుడు జర్నలిజం పట్ల చాలామంది యువత ఆసక్తి చూపుతున్నారు. కానీ అప్పుడు మా అప్పుడు మా తరంలో ఉన్న నిబద్ధత కానీ, సిన్సియారిటీ కానీ ఈ రోజు వరకు ఈ రోజు ఉన్న జర్నలిస్టులో కొరవడిందని చెప్పాలా. ఉమ్, చాలా మార్పులు వచ్చినాయి. అట్లనే టెక్నికల్ కూడా చాలా మార్పులు వచ్చినాయి. ఆ, ఇప్పుడు పేపర్లు పెరగటం కానీ, మీడియా పెరగటం కానీ, సోషల్ మీడియా పెరగటం కానీ, ఇట్లా అనేక మార్పులు వచ్చినాయి. ఈ మార్పులతో పాటు పాతరం జర్నలిస్టులు అందరూ కొట్టుకుపోయినట్టే మేమందరం. అది
అంటే మీరు అన్నట్టుగా పాత కాలంలో ఉన్నటువంటి జర్నలిజం కన్నా ఇప్పుడున్న జర్నలిజం చాలా బెస్ట్ అంటారా?
అట్లా కాదమ్మా, ఆ, అప్పుడు అట్లా కాదు, జనాభాతో పాటు అనేక మార్పులు వచ్చినాయి.
అప్పుడున్నది బెస్ట్ అంటారా?
టెక్నాలజీ ప- పరంగా మార్పులు వచ్చింది, తర్వాత మీడియా పరంగా మార్పు వచ్చింది. అప్పుడు ఏంటంటే మాకు అక్షరాలు ఉండేవి. అ- అక్ష అక్షరాలు తీసి పెట్టడము, కాపీ తీసి మాకు ఇవ్వటం, మళ్ళీ దిద్దటము అంతా ఉండేది. ఇప్పుడు ఇప్పుడంతా కంప్యూటరైజ్ అయిపోయింది. కంప్యూటరైజ్ టెక్నాలజీ మారింది. టెక్నాలజీ మారితే ప్రింటింగ్ మీడియా కూడా మారిపోయి ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఎలక్ట్రానిక్ మీడియా ఇప్పుడు టీవీలు వచ్చినాయి. అట్లా ఇప్పుడు వార్త అనేది వెంటనే తెలుస్తుంది అందరికీ.
అవును సార్,
ఇంతకుముందు రేపు పొద్దున పేపర్ వచ్చేదాకా వార్త ఎవరు తెలిసేది కాదు, మాకు తప్ప ఎవరు తెలిసేది కాదు.
తెలిసేది కాదు.
అయితే ఇప్పుడు వార్త అనేది అందరూ తెలుస్తుంది.
ఉమ్.
సో టెక్నాలజీ మారిపోయింది. టెక్నాలజీ మారినప్పుడు ఆటోమేటిక్ టెక్నాలజీతో పాటు మేము కూడా మారాలి. అది ఇప్పుడు ఇప్పుడున్న యువత చాలా బాగానే ఉన్నారు.
అవును
కానీ కొంచెం టెక్నాలజీ డెవలప్ అవ్వాలా. బా- బాగా చదువుకున్న వాళ్ళు, బాగా తెలివైన వాళ్ళు వస్తే ఇంకా బాగుంటుంది.
సార్, అప్పటి కాలంలో ఉన్నటువంటి జర్నలిజంలో, అప్పటి కాలంలో ఉన్నటువంటి మిషన్స్లో మనం పేపర్ టైప్ చేసేటప్పుడు మిస్టేక్ ఏదన్నా వస్తే మనం ఎలా రెక్టిఫై చేసేవాళ్ళు?
ఉమ్. మిస్టేక్ రాకుండానే నైంటీ పర్సెంట్ మేము చూస్తాము. ప్రూఫ్ రీడర్ ఉంటాడు, ఫస్ట్ ఆపరేటర్ ఉంటాడు, ఆపరేటర్ తర్వాత ప్రూఫ్ రీడర్ ఉంటాడు, సబ్ ఎడిటర్ ఉంటాడు, చీఫ్ సబ్ ఎడిటర్ ఉంటాడు, న్యూస్ ఎడిటర్ ఉంటాడు, ఎడిటర్ ఉంటాడు. ఇంతమంది ఉంటాం. ఇంతమంది కళల్లోంచి దా- దాదాపు తప్పు అనేది రాకుండానే ఉంటుంది. అన్ని ప- ప్రతిదీ చెక్ చేస్తాం. ఇది పొరపాటున ప- తప్పు ఏదైనా మంచి పదం తప్పు పదం పడింది అనుకో, అప్పుడు ఏం చేస్తామంటే ప్రింటింగ్ ఆపేస్తాం. ఆపేసేసి ఆ- అంతవరకు పేపర్లన్నీ పక్కన పడేసి మళ్ళీ ఈ ఎంత మార్చి మళ్ళీ ప్రింట్ చేస్తాం. అది ఉమ్, ఉమ్,
సార్, జర్నలిజంలో పనిచేస్తున్నారు కదా, సో మీకు వచ్చేటువంటి ఇబ్బందులు అవి అవి ఏంటనేది కొంచెం తెలియజేస్తారు.
ఉమ్. అంటే మాకంటే రిపోర్టర్లకి ఎక్కువ వచ్చాయమ్మా ఇబ్బందులు. ఏదన్నా ఒక వార్త స్కామ్ బయట తీశారనుకో, ఆ రిపోర్టర్ బెదిరింపు వచ్చి చంపేస్తామనే వాళ్ళు, అది చేస్తాను ఇది చేస్తామనే వాళ్ళు. మేము డెస్క్లో ఉంటాం కాబట్టి మేము కూడా వాళ్ళు రాసిన వార్తని యథాతథంగా దాన్ని మార్చి కొంచెం నీట్గా పాఠకుడిగా అర్థమయ్యే రీతిలో మేము అందించేవాళ్ళం. ఆ స్కామ్ జరిగిన వాళ్ళకి కూడా అది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇబ్బందికరంగా బాగా ఫస్ట్ మేము ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి రిపోర్ట్లను బెదిరించేవాళ్ళు, రిపోర్టర్ని అది చేస్తాం. కానీ ఆ రోజుల్లో రిపోర్ట్లు ఎవరు బెదిరేవాళ్ళు కాదు. నిఖార్సైన వార్తలు రాసేవాళ్ళు, దేనికి లొంగేవాళ్ళు కూడా కాదు.
సార్, ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
జర్నలిజం అనేది ఒక తపన, ఒక తపన, ఒక ఆరాటం. వార్త రాయాలి, సమాజానికి మేలు చేయాలి, సమాజానికి మేలు చేయాలి అని ఒక తపన. అది ఉంటే జర్నలిస్ట్ వాడు మంచి జర్నలిస్ట్గా రాణిస్తాడు, అంతకుమించి ఏం లేదు. తపన, సమాజాన్ని మేలు చేయాలనే ఒక తపన ఉంటే ఆటోమేటిక్గా మంచి జర్నలిస్ట్గా రాణిస్తాడు.
అప్పట్లో పేరుగాంచిన పత్రిక ఏది సార్?
అప్పట్లో ప్రముఖంగా ప్రముఖంగా మూడు పత్రికలు ఉండేవమ్మా. ఈనాడు, ఉదయము, పోటాపోటీగా ఉండేవి. అంటే నేను ఉదయంలో పనిచేసేవాడిని కాదు, చాలా పోటాపోటీగా ఉండేవి. వాళ్ళు ఈనాడు వాళ్ళు ఏం హెడ్డింగ్ పెట్టారు, అంతకంటే మంచి హెడ్డింగ్ మేము పెట్టి అట్లా ఈనాడు వాళ్ళకి టెక్నాలజీ స్టాఫ్ అంతా ఉండేవి. అవి లేకపోయినా కూడా మా మా ఉదయంలో చాలా కష్టపడి మేము పనిచేసి వాళ్ళతో పాటు ధీటుగా ఈనాడు సర్క్యులేషన్కి సమానంగా మేము సర్క్యులేషన్ ఇచ్చాము. కానీ ఆంధ్రజ్యోతి, అప్పుడు ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక, తర్వాత ఆంధ్రప్రభ, ఇవన్నీ ఇవన్నీ ఉండే ఒకప్పుడు.
చూశారు కదండి, అప్పట్లో ఇప్పట్లో ఉన్నటువంటి జర్నలిజం డిఫరెన్సెస్ సార్తో కలిసి మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇంత విషయాన్ని మనకు తెలియజేసినటువంటి సార్కి ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.